సేమియా టమాటా పచ్చడితో అలా కానిచ్చేసింది. తర్వాత ఇప్పుడు చిక్కుడుగాయి పప్పు. ఓ my God, festival రోజు ఫెస్టివల్ రోజు ఫెస్టివల్ రోజు ఇలా తినాలి అని అంటే కొంచెం కష్టమే ఫ్రెండ్స్.
ఈరోజు ఈరోజు లంచ్ పెడదాం.
కాకపోతే ఏంటంటే ఖచ్చితంగా ఇవాళ శివరాత్రి, అది కాకుండా ఇవాళ మేము కళ్యాణంకి కూర్చుంటున్నాం.
శివుడి కోసం త్యాగం చేస్తున్నాం.
ఇంతవరకు నేను నా లైఫ్లోనే నేను జాగారం చేయలేదు.
ఇవాళ చేస్తావా?
ఈసారి చేద్దామని చెప్పి ఇవాళ గుళ్ళో ఇవాళ జాగారం అని అనుకోలేదు.
పొట్ట పొట్ట నిండా తినా.
కాకపోతే కళ్యాణం కాబట్టి ఆటోమేటిక్గా కళ్యాణం కూడా నిద్రపోకుండా ఉండాలి. వావ్, గా గాడ్ ఇలా మాకు ఇవాళ ఇలాంటి అవకాశం ఇచ్చాడు. అందుకని ఇక కూర్చొని మా చెల్లి నేను చిక్కుడుకాయలు గిల్లుతున్నాం. అవన్నీ చూస్తూ మా అమ్మ నా కూతుళ్ళు పనిచేస్తున్నారు అన్నట్టుగా పెట్టేసింది. ఆమెమో ఇందాక చేసిన గారెలు మిగిలితే అవే తింటూ చాలా బాగున్నాయి చాలా బాగున్నాయి. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
subscribe.